రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నైపుణ్య గణనను మొక్కుబడిగా కాకుండా అర్థవంతంగా చేపట్టాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. యువత విద్యార్హతలు తదితర వివరాలన్నింటినీ క్రోడీకరించి ప్రభుత్వమే ఒక ప్రత్యేక రెజ్యూమ్ తయారు చేస్తుందని తెలిపారు. ఆయా ప్రొఫైల్స్ ను ప్రముఖ కంపెనీలకు నేరుగా యాక్సెస్ ఇస్తామని లోకేష్ వెల్లడించారు. తద్వారా ఆయా కంపెనీలే అవసరాలకు తగిన నైపుణ్యమున్న యువతను నేరుగా ఎంపిక చేసుకునే విధానం అందుబాటులోకి తెస్తామని లోకేష్ తెలిపారు. యువత ప్రజలను అపోహలకు గురిచేసే అనవసరమైన ప్రశ్నలు అడగొద్దని లోకేష్ సూచించారు. నైపుణ్య గణన సర్వే అంతిమ లక్ష్యం యువతకు ఉద్యోగాల కల్పన మాత్రమేనని, ఆ దిశగానే నైపుణ్య గణన జరగాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో ఉన్న పరిశ్రమల పెద్దలు, జాబ్ పోర్టల్స్ నిర్వాహకులతో మాట్లాడి మెరుగైన నైపుణ్య గణనకు సలహాలు తీసుకోవాలని నిర్దేశించారు. నైపుణ్య గణన తర్వాత యువతలో నైపుణ్యాభివృద్ధికి చర్యలు చేపడతామన్నారు. పూర్తి స్థాయి ప్రణాళిక సిద్ధమయ్యాకే మంగళగిరిలో పైలట్ ప్రాజెక్టుగా స్కిల్ సెన్సస్ సర్వే చేపట్టాలని అధికారులను ఆదేశించారు. న్యాయపరమైన చిక్కులు తొలగించి రాష్ట్రంలో వివిధ విశ్వవిద్యాలయాల పరిధిలో ఖాళీగా ఉన్న అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని లోకేష్ సూచించారు.